లతశ్రీ గురువుగారు, నేను ధ్యానం బాగా చేశాను. ధ్యానంలో మీరు ఓం నమః శివాయ చెబుతున్నట్లు అనిపించింది. అదే తనలాగా, సత్యశ్రీలాగా. కోనేరు నాగేంద్ర మానవ జన్మ గురించి, పిండోత్పత్తి గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు గురించి. మాయ చాలా బలీయమైంది. ఆ బలీయమైన మాయని తప్పుకోవాలంటే రెగ్యులర్గా గురు సమక్షంలో ఉంటూ ఉండాలి. ఇక వేరే మార్గమే లేదు, వేరే మార్గమే లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళగా చిన్నప్పటి నుంచి ఇంకా మళ్ళీ జన్మ వద్దు అనే ఆలోచనలు కానీ, దైవాన్ని పొందాలనే ఆలోచనలు కానీ తీవ్ర స్థాయిలో ఎవరికి ఉంటున్నాయి? ఒక గురువు దొరికిన తర్వాత ఆలోచనలు మొదలవుతున్నాయి. సొంతగా అంతగా ఉండలేదు కదా ఎవరికి.